విజనరీ అచీవర్స్ అలయన్స్ సంస్థ బాలందూర్ మాదాపూర్ ప్రాంతంలో Visionary Achievers Alliance Awards twenty twenty five రెండవ సీజన్ని అధికారికంగా ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి స్పాన్సర్లు, మీడియా భాగస్వాములు, విఏఏ ప్రతినిధులు, విశిష్ట అతిథులు మరియు పలువురు ప్రముఖులు హాజరయ్యారు.
అవుతూ, టీ కాఫీ తాగుతూ మనందరి డే స్టార్ట్ అవుతుంది. అలానే ఈ ఈవెంట్ కూడా మీ ప్రజెన్స్తో స్టార్ట్ అవ్వడం మాకు చాలా హ్యాపీగా ఉంది sir.
Example where women can take part in all the fields అని ఉంటుంది. Thank you so much, the women and men, for giving awards, because everyone knows that women అనేది అన్ని రంగాలలో ఇప్పుడు ప్రాముఖ్యతలో చేసుకుంటుంది. ఎంటర్ప్రీనర్స్లో కానీ, ఇండస్ట్రీ లెవెల్లో కానీ, పాలిటిక్స్ తీసుకున్నా, లేకపోతే సైంటిస్ట్ లెవెల్లో కానీ, డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, ఇలా ఏ రంగాల్లో తీసుకున్నా కానీ ఎక్కువ ఎక్కువ పర్సెంట్ చూస్తూ ఉంటే మనకు లేడీసే ఉంటున్నారు. So why not women? So.
Second సీజన్కి కూడా అలాగే కష్టపడతాము. కానీ ఫస్ట్ సీజన్ వైశ్య కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ బేస్ చేస్తాం.
We are doing Visionary Achievers Alliance అని చెప్పి. సో డిఫరెంట్
కేటగిరీస్ ఉన్నాయి, కానీ ఈ కేటగిరీస్ అందరూ అందరూ చేసేదే. But we
very beautiful categories. ఒకటి
Legends of Hyderabad అని, అంటే మన మన హైదరాబాద్ని ప్రౌడ్ చేసిన క్రౌన్స్ ఆఫ్ హైదరాబాద్, వాళ్ళని మనం డెఫినెట్గా ఫెలిసిటేట్ చేయాలి, రికగ్నైజ్ కూడా చేయాలి. మనం అమెరికాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మన మన ఈ
మాట్లాడతారు. సో మీకు అందరికి తెలుసు.
లిజెండ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీలోఫర్ కానీ ప్యారడైజ్ కానీ మనం రికగ్నైజ్ చేద్దాము. అదే కాకుండా we have one more category అండి, అంటే ఏదైతే ఇన్నోవేషన్ ఐడియాస్, స్టార్టప్ ఐడియాస్ ఎవరికైనా ఉన్నా కూడా అది మేము వాళ్ళని డెఫినెట్గా రికగ్నైజ్ చేసి వాళ్ళకి మనం చేయూతని కూడా ఇస్తాము. అంటే డబ్బు కూడా, డబ్బు పరంగా కూడా మేము హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నామన్నమాట. We are like వా షార్క్స్ ఉన్నాము. We will definitely look into that. దాన్ని ఒకసారి స్ట్రాటజైజ్ చేసి వాళ్ళని ఎలా ఎలివేట్ చేయాలి, ఎలా ప్రోత్సహించాలి, ఎలా మార్కెటింగ్ చేయాలి, వాళ్ళని ఒక స్టేజ్కి ఎలా తీసుకెళ్ళాలి అనేది కూడా మేము, అంటే ఇప్పుడు ఈ వా డైరెక్టర్స్ మేము అందరూ ఉన్నది కూడా ఒక స్టేజ్కి వచ్చిన వాళ్ళమే. సో డెఫినెట్గా మేము మా కావాల్సినంత హెల్ప్ని చేయడానికి రెడీగా ఉన్నాం. మీకు ఎవరైనా మీలో కూడా ఎవరైనా ఉంటే మా దగ్గరికి రావచ్చు, డెఫినెట్గా మేము దాన్ని రికగ్నైజ్ చేస్తాము. సో దీనికి మార్కెటింగ్ కానీ స్ట్రాటజీ ప్లానింగ్ కానీ చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాము. బిగ్ బ్యాంగ్గా వస్తుందండి. మీకు ఫిలింఫేర్ అవార్డ్స్ ఎలా చూస్తారో అలాగా ఉండొచ్చు, ఉంటుంది డెఫినెట్గా. సో మేము వా అంబాసిడర్స్ అని ఎన్నుకున్నాము. వా ambassadors from all over the city, అంత nook corners of city and India based different states నుంచి.
ఒక కేటగిరీ ఉంది, that is called Kubera అని. సో మన వాళ్ళు మనం ఎలా అయితే మనము న్యూ ఐడియాస్ని సపోర్ట్ చేసి ఫ్యూయల్ చేస్తున్నామో ఇన్వెస్టర్స్ ద్వారా, సో ఆ ఇన్వెస్టర్స్ ఎవరు అంటే కుబేరా అనే ఒక సెక్టర్ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. సో దేవి నుంచి ఉన్నారు అండ్ వా డైరెక్టర్స్లో కూడా ఉన్నారు, and at the same time మన మన ఓన్ బిజినెస్ కమ్యూనిటీస్ నుంచి కూడా ఉన్నారనమాట. సో ఎవరైనా కొత్త ఐడియాని
డిసబుల్డ్ వాళ్ళకి మనము ఆ, చేయాలి అనుకుంటున్నాము. This is very important thing where మనం సంపాదించిన దాంట్లో ఒక ఒక some percent if you donate, it's good for, అంటే మనకు దేవుడు ఆశీర్వాదం ఇచ్చినట్టు.